దివ్యాంగుల సంఘానికి ప్రధాన కార్యదర్శిని. నిన్న జరిగినటువంటి రాజా గంగారాంపై దాడికి నిరసనగా మేము ఈరోజు శాంతియుతంగా నిరసన దీక్ష చేపట్టాము. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి దాడి మొత్తం భారతదేశానికి చెందినటువంటి అందరిపైన జరిగినటువంటి దాడిగా మేము అభివర్ణించుకుంటున్నాం. ఇది ముఖ్యంగా కలెక్టర్ ముంగట కూడా జరగడం శోచనీయం. ఇంకా అందులోపట ఇంకా ఎన్నో రకాల శాఖలు, ఆ శాఖల మొత్తం సాక్షిగా ఇది జరిగింది. ఈ దాడికి నిరసనగా ముందు ఎలాంటి దాడులు జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క హక్కులు, సెక్షన్లను ఉపయోగించి అలాంటి వారిపై కఠిన శిక్ష తీసుకోవాలని మేము మా యొక్క సంఘం తరపున నేను జిల్లా ఎస్పీ కార్యాలయం ముందు మా యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేశాము.